మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడుకి చక్కీపురం చక్క్రిపురం కుషాగులో ఉంటాం మేము మా కాలేజీలో ఉంటారు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటల తీసుకొచ్చిండు వీళ్ళొక వారం కింద కొట్టిరు ఆల్రెడీ పిల్లల్ని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేసలో ఉన్నాం అన్న మా పిల్లల్ని ఎందుకు కొడతారు అని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవకపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ టాచర్ అని చెప్పి తెల్లవారు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి ఇక అక్కడిని కూడా వేరే ఎస్ఎల్ కాలేజ్ లో అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా బాని తీసుకొచ్చిన భాయి ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యలో అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే భావి ఉంచు ఉంచో పిల్లోని కూడా టార్చర్ టాచర్ పోయి పోయాడిరా అన్న అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా చదువు ఇష్టం చదువుతా లేకపోతే ఎందుకు టాచర్ పెడతా పిల్లోడు చాలా టచ్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్ చదివిండు పిల్లోడు ఇక్కడ కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్లలు మీ పిల్లోడు చదువుతున్నాయి అంటే మీరు కొట్టి అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ అంత అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టాచర్ కాలేజ్ వాళ్ళే లెక్చరర్లే లెక్చరర్ చాలా టార్చర్ పెట్టారు చదువులే అంటుడు పిల్లోడు చాలా గౌతంలో టెన్త్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మెమో కూడా చూడండి పిల్లోంది చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీ లో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లోని మా ఫోన్ వచ్చింది కుట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కుట్టి అధికారం మీకు లేదు చదివే చదవకపోయింది మా పిల్లోడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టండి మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తున్నారు లేదు కానీ మా వాళ్ళని ఘోరంగా వీలది అంపారు ఆశ్చర్య పెడతారు అంపారు వాడికి ఆంగి ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినామనుకుంటారు ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి ఇది చాలా బాధ అనిపిస్తుంది ఇక్కడనే ఉన్నారు చెప్పి మా వాళ్ళు అందరూ వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్టెట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని అందరూ ఇక్కడికే వస్తున్నారండి చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు వీళ్ళు టార్చర్ పెట్టి అధికారం ఎవరుచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు థ్యాంక్ యూ సార్ మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు వేడికి చక్రపురం చక్రీపురం కుషాగర్ ఉంటాం మేము మా మా కాలేజీ ఉంటారు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటలు తీసుకొచ్చిండు వీళ్ళొక వారం కింద కుట్టిరు ఆల్రెడీ పిల్లల్ని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలు ఉన్నా మేమన్న మా పిల్లోని ఎందుకు కొడతారు అని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టాచ్ అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి ఇక అక్కడనే కుషాయి కూడా వేరే ఎస్ఎల్ కాలేజ్ లో చదువుకున్నాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా వాళ్ళని తీసుకొచ్చినా భావి ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యంలో అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరదీ భయ్ ఉంచు ఉంచు పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగినా అన్న అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా వాడు చదువు ఇష్టం కూడా చదువుతా లేకపోతే లేదు మీరు ఎందుకు టార్చర్ పెడతాడు పిల్లోని చాలా టార్చర్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు లో చదివిండు పిల్లోడు ఇక్కడ కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లేవర్ పిల్లోడు క్లేవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్లలు పిల్లలు అంటే మీరు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టాచర్ కాలేజ్ వాళ్ళే లే లెక్చరర్ చాలా టాచర్ వెళ్తారు చదువులే అంటాడు పిల్లోడు చాలా లో చదివిండు టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మిమ్మల్ని కూడా చూడండి పిల్లలు చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లవాడిని మా ఫోన్ వచ్చింది కుట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కుట్టే అధికారం మీకు లేదు చదవచ్చు చదవకపోదు మా పిల్లడు అని చాలా మాట్లాడడం కానీ వీళ్ళే టార్చర్ పెట్టారండి మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతున్నారు కానీ మా వాళ్ళని ఘోరంగా వీళ్ళే దంపారు టార్చర్ పెడితే చంపారు వానికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోటి ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు కాలేజ్ ఫోటోలు కూడా పెట్టినాం అనుకోండి ఇప్పుడు పిల్లలు చాలా ఘోరం అండి ఇది మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది ఇక్కడే ఉందరని చెప్పి మా వాళ్ళందరూ వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్లెట్లా జరిగిందని అడగడానికి వచ్చినాము ఎంతమంది అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకైతే చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే ఆశ్చర్య పెడుతున్నారు వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఆశ్చర్య అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నది సార్ మీ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు థ్యాంక్ యూ సార్